నమస్కారం అండి. This is Doctor Snehasri Reddy, consultant pediatrician and neonatologist in Laalityam Hospital located in Vanasthalipuram. ఈరోజు మనం బ్రెస్ట్ ఫీడింగ్ గురించి కొంచెం అవగాహన తెచ్చుకుందాము. యూజువల్లీ మోస్ట్ కామన్గా ఓపీడీకి వచ్చిన మదర్స్ అడిగే కొన్ని క్వెరీస్ నేను ఈరోజు డిస్కస్ చేయాలనుకుంటున్నాను. దాంట్లో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, బ్రెస్ట్ ఫీడింగ్ ఇనిషియేట్ చేసిన తర్వాత మా పిల్లలు సరిగ్గా ఫీడింగ్ తీసుకోవట్లేదు, వచ్చిన మిల్క్ సరిపోతుందా లేదో మాకు తెలియట్లేదు, ఇలాంటి questions especially first time pregnant అయిన మదర్స్ అడుగుతారు. సో యూజువల్గా ఏముంటుంది అని అంటే, బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ చేయాల్సిన థింగ్ అండి. ఐదర్ నార్మల్ డెలివరీ బేబీస్ అయినా పర్లేదు, లేదా సిజేరియన్ మదర్స్ అయినా పర్లేదు. బ్రెస్ట్ ఫీడింగ్ ఇనిషియేట్ చేస్తే ఏంటి అని అంటే, మిల్క్ ప్రొడక్షన్ అనేది మదర్కి చాలా ఇంక్రీజ్ అవుతుంది. And also bonding between the baby, బేబీకి మదర్కి ఉన్న రిలేషన్షిప్ కూడా అంతే బాగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటి అని అంటే, మన బాడీలో మదర్కి ప్రొలాక్టిన్ హార్మోన్, ఆక్సిటోసిన్ హార్మోన్ ఇట్లాంటివన్నీ ఇంక్రీజ్ అవుతాయి. అయినప్పుడు పాల ఉత్పత్తి అనేది చాలా మంచిగా ఉంటుంది, so that you can feed your babies well. So breast feeding ఇచ్చినప్పుడు యూజువల్గా చెప్తారు మదర్స్, మా బేబీ సరిగ్గా పట్టుకోవట్లేదు మేడం, లేదా మాకు నొప్పి వస్తుంది ఫీడింగ్ ఇచ్చేటప్పుడు, ఏం చేయాలి అని అడుగుతారు. సో యూజువల్గా మీరు ఫస్ట్ మీ పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళినప్పుడు సిస్టర్స్ హెల్ప్ తీసుకొని మీ పొజిషనింగ్ ఆఫ్ the baby, అంటే బ్రెస్ట్ ఫీడింగ్ టెక్నిక్ అంటారండి. సో ఎవరైనా సిస్టర్ హెల్ప్ తీసుకొని బేబీ ఎలా ల్యాచ్ చేస్తుంది, అంటే తల్లి రొమ్మును ఎలా పట్టుకుంటుందో వాళ్ళు చెక్ చేస్తారు. సో బ్రెస్ట్ ఫీడింగ్ టెక్నిక్ అంటే ఏంటి అని అంటే, తల్లి రొమ్ము దగ్గరికి బేబీని తీసుకొచ్చినప్పుడు బేబీ పెదవు అనేది ఎవర్టెడ్గా ఉండాలండి. అంటే లోవర్ లిప్ అనేది బయటకి ఇలా ఉండాలి. And at least 3/4 of areola part అనేది బేబీ లోపలికి ఉండాలి. ఓన్లీ నిప్పుల్ సకింగ్ చేసినప్పుడు మదర్కి క్రాక్డ్ నిప్పుల్స్ కానీ సోర్ నిప్పుల్స్ కానీ వస్తాయి. అంటే బేబీ పొజిషన్ సరిగ్గా లేనందువల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఆ పెయిన్ వల్ల మదర్స్ ఫీడింగ్ ఇవ్వడానికి చాలా భయపడుతూ ఉంటారు. సో మనం ఇనిషియేషన్ చేసినప్పుడే positioning of the baby is very important అనమాట. మీకు ఒకవేళ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయ్యుండి ఫీడింగ్ మీద కొంచెం కాన్ఫిడెన్స్ లేదు అని అంటే, don't ever think we're not there. We're always there to help you. Every sister and even doctors కూడా మీకు హెల్ప్ చేస్తారు. You can always ask for a help.